బీజేపీ నేత స్మృతి ఇరానీకి యుఎస్ఎయిడ్కి సంబంధాలున్నాయా? ఆమె అమెరికా ఫండింగ్ కోసం గతంలో పనిచేశారా? ఓరల్ రీహైడ్రేట్ స్టాల్స్ ని ప్రచారం చేయడానికి గుడ్ will అంబాసిడర్గా smriti irani పనిచేశారా? ఆమె కూడా యుఎస్ఎయిడ్ ఫండింగ్ లో భాగమేనా? కాంగ్రెస్ చేస్తున్న ఆరోపణలో నిజమెంత? పూర్తి వివరాలను ఈ వీడియో ద్వారా మీకు అందిస్తాం. తాజాగా కాంగ్రెస్ పార్టీ స్మృతి ఇరానీకి యుఎస్ఎయిడ్ కి సంబంధాలున్నాయన్న ఆరోపణలు గుప్పిస్తోంది. ఆమె గతంలో యుఎస్ఎయిడ్ కి గుడ్ will ambassador గా పనిచేశారని, ఈ విషయాన్ని ప్రభుత్వ అధికారిక ఉత్తర్వుల్లో పొందుపరిచారని కాంగ్రెస్ నేత ప్రియాంక ఖర్గే ఎక్స్ వేదికగా ఆరోపణలు గుప్పించారు. అందుకు సంబంధించిన స్క్రీన్ షాట్స్ ను కూడా పోస్ట్ చేశారు. దీన్ని బట్టి చూస్తే బీజేపీలోనే george soros ఏజెంట్లు ఉన్నారని స్పష్టమవుతుందన్నారు. దీనికి బీజేపీ ఏమని సమాధానం చెబుతుందని ప్రశ్నించారు. ఈ ట్వీట్ ని కాంగ్రెస్ మీడియా విభాగం చైర్మన్ పవన్ ఖేరా రీట్వీట్ చేశారు. george soros కు స్మృతి ఇరానీనే నిజమైన ఏజెంట్ అని విమర్శించారు. అయితే ఈ ఆరోపణలో నిజమెంత? ఆమె నిజంగానే సొరోస్ కు ఏజెంటా? ఇప్పుడు చూద్దాం. smriti irani యుఎస్ఎయిడ్ కి గుడ్ will ambassador గా పనిచేసిన మాట నిజమే. అయితే ఇక్కడ వరకు ఎటువంటి వివాదము లేదు. ఈ విషయాలు ప్రభుత్వ అధికారిక రికార్డులో పొందుపరచబడి ఉన్నాయి కాబట్టి వీటిని తప్పు అని చెప్పడానికి వీల్లేదు. కానీ ఇక్కడే ఓ మతలబుద్ధి, దీన్నే కాంగ్రెస్ పార్టీ కప్పిపుచ్చుతుంది. ఈ విషయాన్ని B J P I T cell chief Amit Malviya బయటపెట్టారు. smriti irani రెండు వేల రెండు నుంచి రెండు వేల ఐదు వరకు యుఎస్ఎయిడ్ గుడ్ will అంబాసిడర్గా పనిచేశారు. ఈ పదవికి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఆమెను అపాయింట్ చేసింది. ఈ మూడేళ్లు ఆమె ఓరల్ డీ హైడ్రేటెడ్ స్టాల్స్ కు ప్రచారకర్తగా వ్యవహరించారు. అప్పట్లో ఆమె టీవీ సీరియల్ యాక్టర్గా అందరికీ సుపరిచితురాలు. దీంతో ఆమెను ప్రచారకర్తగా నియమించారు. ఈ మూడేళ్లు ఆమె ఓఆర్ఎస్ వల్ల కలిగే ప్రయోజనాలపై ప్రచారం కల్పించారు. అయితే ఈ అపాయింట్మెంట్ కి బీజేపీకి ఎలాంటి సంబంధము లేదు. ఈమెను బ్రాండ్ అంబాసిడర్ గా నియమించింది కాంగ్రెసే అని ప్రభుత్వ రికార్డుల్లో పొందుపరచబడి ఉంది. smriti irani ప్రచారకర్తగా వ్యవహరించిన యాడ్స్ ను ఢిల్లీ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ లో వినియోగించారు. అంటే బస్సుల్లో, బస్టాండుల్లో ఆమె నటించిన యాడ్స్ డిస్ప్లే అయ్యేవి. ఇలా డిస్ప్లే కావాలంటే రాష్ట్ర ప్రభుత్వ అనుమతి తప్పనిసరి. అటువంటి యాడ్స్ కి ప్రచారకర్తలను ఢిల్లీ ప్రభుత్వమే ఎంపిక చేస్తుంది. ఎవరైతే బెటర్ అనే దానిని ప్రభుత్వమే సిఫారసు చేస్తుంది. smriti irani నటించిన యాడ్స్ ప్లే అయినంత కాలం రెండు వేల రెండు నుంచి రెండు వేల ఐదు వరకు ఢిల్లీలో షీలా దీక్షిత్ నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలో ఉంది. అప్పట్లో smriti irani సీరియల్స్ ద్వారా బాగా పాపులర్ యాక్టర్గా పేరు సంపాదించుకోవడంతో ఆమెను బ్రాండ్ అంబాసిడర్గా షీలా దీక్షితే ఎంపిక చేశారు. ఈ సిఫారసు ఆధారంగానే ఆమెను డబ్ల్యూహెచ్ఓకు ప్రచారకర్తగా పనిచేశారు. WHO సూచించిన విధంగానే యుఎస్ఎయిడ్ ద్వారా పారితోషికం అందుకున్నారు. ఈ విషయంలో ఒక యాక్టర్గా smriti irani కేవలం పారితోషికం మాత్రమే తీసుకున్నారు. ఆమెకు యుఎస్ఎయిడ్కు ఎటువంటి ప్రత్యక్ష సంబంధాలు కూడా లేవు. ఈ విషయంలో తప్పేమైనా ఉంటే ఆమెను ప్రచారకర్తగా సిఫారసు చేసిన ఢిల్లీ ప్రభుత్వానిదే కావాలి.
నిజంగా యుఎస్ఎయిడ్ గురించి కాంగ్రెస్కి తెలిసి ఉంటే అప్పుడే ఈ యాడ్స్ని తాము తమ రాష్ట్రంలో ప్రచారం కల్పించబోమని తేల్చి చెప్పాలి. కానీ అవేమీ జరగలేదు. అయితే ఇవన్నీ బయటకు చెప్పని కాంగ్రెస్ పార్టీ వాస్తవాలను వక్రీకరించి స్మృతి ఇరానీకి యుఎస్ఎయిడ్తో సంబంధాలున్నాయని చెబుతోంది. దీనివల్ల నిజమైన సోరెస్ ఏజెంట్లు బీజేపీలో ఉన్నారని ప్రచారం చేస్తుంది. నిజానికి సోరెస్కు బీజేపీకి సంబంధం ఉంటే కమలం పార్టీ ఎన్ని కష్టాలను ఎందుకు ఎదుర్కొనేది అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. జార్జ్ సోరెస్తో పాటు డీప్ స్టేట్కి రైట్ వింగ్ ప్రభుత్వాలంటే ఎందుకు గిట్టదు? ప్రపంచంలో ఎక్కడ రైట్ వింగ్ ప్రభుత్వాలు ఏర్పడినా వాటిని కూలదోయడానికి ఈ శక్తులు ప్రయత్నం చేస్తూ ఉంటాయి. భారత్లోనూ అదే తరహా ప్రయత్నాలు చేశాయి. సిఏఏ రైతు చట్టాల సమయంలో దేశ రాజధానిని అష్టదిగ్బంధనం చేశాయి. నెలల పాటు రోడ్లను బ్లాక్ చేసి కేంద్ర ప్రభుత్వాన్ని ముప్పు తిప్పలు పెట్టాయి. ఖలిస్తానీలకు అండగా నిలవడం ద్వారా వారి నుంచి ఇక్కడ నిధులను సరఫరా చేసింది డీప్ స్టేట్. ఈ విషయం so called environment activist Greta Thunberg అనుకోకుండా విడుదల చేసిన టూల్ కిట్ ద్వారా బయటపడింది. ఈ టూల్ కిట్ లో ఖలిస్తానీ ఉగ్రవాద సంస్థల నుంచి భారత్లో జర్నలిస్టుల దాకా అందరి పేర్లు బయటపడ్డాయి. వీరంతా భారత ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి ప్రయత్నాలు చేసిన వారే. ఈ విషయాన్ని ఓసారి జార్జ్ సోరోసే ప్రత్యక్షంగా ఒప్పుకున్నారు కూడా. మోదీని ప్రత్యక్షంగా ఎదుర్కోలేక భారత కుబేరులపై దాడికి దిగారు. అదానీ వంటి వారిని కుప్పకూల్చడం ద్వారా భారత ఆర్థిక వ్యవస్థను దెబ్బకొట్టాలని ప్రయత్నం చేశారు. తద్వారా దేశ ప్రభుత్వాన్ని అస్థిరపరచవచ్చని భావించారు. దీంతో డీప్ స్టేట్ అనుబంధ సంస్థ అయిన హిడెన్బర్గ్ ద్వారా అసత్య కథనాలతో ఓ ఫేక్ రిపోర్టును వెలువరించారు. ఈ రిపోర్టు వెలువడగానే అదానీ గ్రూప్స్ భారీగా నష్టపోయింది. ఏకంగా తొమ్మిది లక్షల కోట్ల సంపద ఆవిరైపోయింది. ఈ సమయంలో అదానీ తన వ్యాపార నైపుణ్యంతో సంస్థ కుప్పకూలకుండా కాపాడుకున్నారు. తనకున్న అప్పులను కట్టడంతో పాటు మదుపరుల్లో నమ్మకాన్ని నిలపగలిగారు. దీని ద్వారా అదానీ కంపెనీ తాత్కాలికంగా నష్టపోయినా దీర్ఘకాలికంగా కుప్పకూలకుండా నిలబడగలిగింది. ఈ సమయంలోనే george soros మోదీపై ప్రత్యక్షంగానే దాడి చేశాడు. హిడెన్బర్గ్ రిపోర్టుపై మోదీ సమాధానం చెప్పాలన్నాడు. మోదీ ప్రజాస్వామ్య వ్యతిరేకి అని అన్నారు. అతడిని డిక్టేటర్లతో పోల్చారు. మోదీని గద్దె దించే వరకు తాము విశ్రమించబోమని అన్నారు. దీన్ని బట్టి చూస్తూ ఉంటే బీజేపీకి george soros బద్ద వ్యతిరేకి అని తెలుస్తోంది. మరి సోరెస్కి అవకాశం వస్తే మోదీని గద్దె దింపడానికే పనిచేస్తాడు. అటువంటప్పుడు అతని సంస్థలతో బీజేపీకి లాభం చేకూర్చే పనులు ఎందుకు చేస్తాడన్న ప్రశ్న సహజంగానే ఉత్పన్నమవుతుంది. ఈ విషయంలో కనీస అవగాహనతో ఆలోచించే వారికైనా ఇట్టే అర్థమైపోతుంది. కానీ కాంగ్రెస్ పార్టీ వీటన్నిటినీ బయటకు చెప్పకుండా ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుంది. కాంగ్రెస్ భావించినంత అమాయకంగా ప్రజలు ఉంటారనుకుంటే అది పొరపాటే అవుతుంది. భవిష్యత్తులో ఈ పొరపాటే ఎన్నో ఓటములకు కారణమైనా ఆశ్చర్యపోనక్కర్లేదు. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆర్ వాయిస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న విజ్ఞప్తి అండి, ఒక్క సబ్స్క్రిప్షన్ ఆర్ వాయిస్ బలాన్ని మరింత పెంచుతుంది. కంటెంట్ బాగుంది అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. మీరు చేసే ఒక్క లైక్ ఈ ఛానల్ వైరల్గా మారడానికి కారణమవుతుంది. అలాగే మేమిచ్చే కంటెంట్ వల్ల ఎలాంటి హాని లేదు, సమాజానికి ఉపయోగపడే కంటెంటే వస్తుంది అనుకుంటే వీలైనన్ని గ్రూపుల్లో షేర్ చేయండి.
Are వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టి ముందుకు తీసుకెళ్ళాలి అనే నా కలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. మీరు చేస్తున్న సహాయానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. అలాగే ఇంకా మంచి విషయాలను ఎటువంటి భయం లేకుండా నిస్సంకోచంగా మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, మీకు తోచిన సహాయం చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.